ఒకటి కయీను మార్గం. కయీను స్వభావం ఏంటి? అసూయ. కయీను అసూయతో నింపబడిన. కయీను హేబెలు ఇద్దరు కూడా దేవుని మందిరానికి, దేవుని సన్నిధికి వచ్చి ఇద్దరు కూడా అర్పణ తీసుకొని వచ్చారు. ఆ పెద్దవాడు వ్యవసాయకుడు కనుక పంటను తీసుకొచ్చాడు. చిన్నవాడు హేబెలు గొర్రెల కాపరి కనుక ఒక శ్రేష్టమైన ఒక గొర్రె పిల్లని తీసుకొని అర్పణ దేవునికి సమర్పి సమర్పించారు. వీళ్ళిద్దరిలో దేవుడు ఎవరి అర్పణ అంగీకరించాడు? హేబెలు యొక్క అర్పణ, అతనిని అతని అర్పణని లక్ష్య పెట్టాడు. కయీను కయీను యొక్క అర్పణను లక్ష్య పెట్టలేదు. ఈ కయీను స్వభావం ఏంటంటే మొట్టమొదటిగా దేవునికి చెందవలసిన మహిమ, దేవునికి చెందవలసిన ఘనత చెల్లించకుండా నేను దీవించబడాలి, నేను ఆశీర్వదించబడాలని కోరుకునే మనస్తత్వం కలిగిన వాడు కయీను స్వభావం. శ్రేష్టమైనది దేవునికి ఇవ్వలేదు. ఏం కావాలని కోరుకుంటున్నాడు తెలుసా? నేను దీవించబడాలి. ఈ రోజున మనము దేవుని సన్నిధికి దేవుని దేవునిగా మహిమపరచకుండా, దేవుని దేవునిగా స్తుతించకుండా, దేవుని సన్నిధికి రాము, ప్రార్థన చేయము, నేను మాత్రం దీవించబడాలి, నేను మాత్రము మేలులు పొందాలి. ప్రార్థన చేయము, ఉపవాసం ఉండవు, ఆత్మ సంబంధమైన కార్యాల్లో పాలు పొందవు, దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవు, దేవుని సన్నిధిలో దేవునిగా ఆరాధించవు, కానీ ఆ మేలైతే పొందాలి. దేవుడు మనకెందుకు మేలు చేయాలి? మేలు చేయాలన్న హక్కు ఏమైనా ఉందా మనకి? ఆయన మనకు మేలు చేయటానికి మనం ఏం చేసాం దేవునికి? మనం ఏమైనా చేసామా దేవునికి? ఆయన మనకి ఎందుకు మేలు చేయాలి? ఆయనను నిన్ను నన్ను ప్రేమించి ఆయన ప్రేమతో ఆయన మనకు మేలులు చేస్తున్నాడు. ఆమేన్. మనకి ఎటువంటి హక్కు లేదు, ఆయన మనల్ని ప్రేమించి మనకు మేలులు చేస్తున్నాడు. కానీ ఈ కయీను మార్గములు నడిపించబడుతున్న వారు వచ్చి వీళ్ళు ప్రార్థించరు, దేవుని గణపరచరు, దేవుని మహిమపరచరు, కానీ మేలైతే పొందాలి, ఆశీర్వాదం అయితే పొందాలి అనే స్వభావం కలిగిన వారు. వీళ్ళు ఎవరయ్యా అంటే కయీను మార్గములో నడిపించబడుచున్న వారు. కయీనులో ఉన్న మార్గములో ఉన్నటువంటి పాపం ఏమిటంటే, దేవుని బిడ్డలు వారు దేవుని మహిమపరచరు, కానీ దేవుని ఆశీర్వాదం మాత్రము కావాలని కోరుకునేవారు. రెండవది, దేవుడు మమ్మల్ని దీవించకపోయినా పర్వాలేదు, కానీ ఎదుటి వారిని మాత్రం దేవుడు హెచ్చిస్తే, ఎదుటి వారిని మాత్రం ఆశీర్వదిస్తే వీళ్ళు సహించలేరు. మమ్మల్ని దేవుడు దీవించకపోయినా పర్వాలేదు, కానీ ఎదుటి వాళ్ళు మాత్రము దేవుడు దీవించకూడదు. ఒకవేళ దీవిస్తే వీళ్ళు వారం లేదు, సహించలేరు. తొమ్మిది ఆది కాండము నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం.
కయీను తన తమ్ముడైన హేబెలుతో మాటలాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతన్ని చంపెను.
వారు పొలములో ఉన్నప్పుడు కయీను హేబెలుని పొలంలో ఏం చేశాడు? కొట్టి చంపేశాడు. ఎందుకు తమ్ముడిని చంపాడు కయీను అంటే అతడు దీవించబడ్డాడు, అతడు ఆశీర్వదించబడ్డాడు తమ్ముడు. ఇది తట్టుకోలేకపోయాడు. అరే నేను కదా పెద్దవాడిని, నన్ను కదా దీవించాల్సింది, నాకంటే చిన్నవాడిని దేవుడు దీవించాడు. ఏం జరిగింది? అతనిలో ద్వేషము పెరిగింది. ఆ ద్వేషం పగగా మారింది. పగ కాస్త నరహత్యగా మా దారితీసిందండి. హేబెలును చంపేంత వరకు కయీను ద్వేషముతోనే తన జీవితం నడిపించబడింది. అన్నకి ఏమైనా కీడు చేశాడా తమ్ముడు? హేబేలు కయ్యోనికి ఏమైనా కీడు చేశాడా? చేయలే. కీడు చేస్తే దానికి నొచ్చుకోవాలా, బాధపడాలి. కానీ దేవుడు ఆశీర్వదించాడండి హేబేలుని. దేవుడు హేబేలుని ఆశీర్వదిస్తే ఇది చూసి తట్టుకోలేక సహించలేకపోయాడు. అందుకే పగ కాస్త నరహత్యకు దారితీసింది. ఇలాంటి స్వభావం కలిగిన వారు, దేవుడు మమ్మల్ని దీవించకపోయినా పర్వాలేదు, కానీ ఎదుటి వారిని తోటి వారు దీవించబడుతుంటే వారు సహించలేరు. దేవుడు సంఘములో ఈ రోజున అలాంటి స్వభావం కలిగిన వారు మనం చూస్తున్నాం. దేవుడు ఒక వ్యక్తిని సంఘములో హెచ్చిస్తే, దేవుడు ఒక సంఘములో ఒక వ్యక్తిని ఉపయోగించుకుంటే, అనేక సంఘాల్లో ఈ రోజున ఈ స్వభావం, ఈ ఆత్మ పనిచేస్తుంది. కయీను చనిపోయి ఆరు వేల సంవత్సరాలు అయిపోయింది. కానీ ఆ ఆత్మ ఈ ప్రస్తుతం ఈ క్రొత్త నిబంధన సంఘములో ఆ ఆత్మ ఇప్పుడు కూడా పనిచేస్తూనే ఉంది. ఆ మనిషి అయితే లేడు, కానీ ఆత్మ మాత్రము సంఘములో పనిచేస్తుంది.